హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శార్దూలం పద్య లక్షణాలని తెలుసుకుందామండి. ఇది అసలు ఏ జాతి పద్యము, అలాగే వీటిలో ఎన్ని పాదాలు ఉంటాయి, అలాగే ఏ గణాలు ఉంటాయి, యతి స్థానం ఏమిటి, ప్రాసనియమం ఉందా లేదా, ఇవన్నీ డీటెయిల్స్ మనం ఇందులో చూద్దాం రండి. శార్దూలం పద్య లక్షణాలు. శార్దూలం పద్య లక్షణాలు వచ్చేటప్పటికి ఫస్ట్ పాయింట్, ఇది వృత్తజాతి పద్యం. మనకు చంపకమాల ఉత్పలమాల గురించి కూడా తెలుసుకున్నాం కదా, ఆ దానిలాగే ఇది కూడా మనకు వృత్తజాతి పద్యం. ఈ పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ఏదైతే మనకి మిగతా 2 పద్యాలు చంపకమాల ఉత్పలమాలలో ఉన్నట్టుగానే ఇందులో కూడా మనకి ఎన్ని పాదాలు ఉంటాయి? 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ మస జస తతగ అనే గణాలు ఉంటాయి. ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క రకమైనటువంటి గణాలు ఉంటాయి కదా, అలాగే మనకు శార్దూలంలో వచ్చేటప్పటికి మస జస తతగ. మేమైతే ఇలా గుర్తుపెట్టుకున్నాను, మీకు ఎలా వీలైతే అలా గుర్తుపెట్టుకోండి. మస జస తతగ. ఇక్కడ మనకు శార్దూలానికేమో మాతో స్టార్ట్ అవుతుంది, మత్తేబానికేమో షాతో స్టార్ట్ అవుతుంది. ఇదే మనకు ఒక బండ గుర్తు అనమాట. శార్దూలం వచ్చేటప్పటికి మసజస తతగా, అలాగే మత్తేబం వచ్చేటప్పటికి సభరణమయవ అని ఇలా ఆపోజిట్లో మనకు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ప్రతి పాదంలోనూ 13వ అక్షరము యతి ఉంటుంది. 13వ అక్షరానికి యతి మైత్రి అనేది చెల్లుతుందన్నమాట. మొదటి అక్షరానికి లేదా రెండవ అక్షరానికి లేదా మూడవ అక్షరానికి, తర్వాత మనకు 13వ అక్షరానికి యతి అనేది చెల్లుతుందన్నమాట. ఇక్కడ ఈ పద్యంలో మనకు మొదటి అక్షరానికి మరియు 13వ అక్షరానికి యతి మైత్రి చెల్లుతుంది. ఐదవ పాయింట్, ప్రాస నియమం ఉంటుంది. ఇది వరకు మనం చెప్పుకున్న పద్యాల్లాగానే ఇక్కడ కూడా ప్రతి పాదంలోనూ ప్రాస అనేది ఉంటుందన్నమాట. అది ఏ వర్ణమైనా అవ్వచ్చు, మా లేదా కా తా అలాగా వరుసనే ప్రాస నియమం కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రతి పాదంలోనూ 19 అక్షరాలు ఉంటాయి. ఎన్ని అక్షరాలు ఉంటాయి? 19 అక్షరాలు ఉంటాయి.
ఇవి మనకు శార్దూలం యొక్క పద్య లక్షణాలు అన్నమాట. ఒకసారి చూద్దాం. ఇది వృత్త పద్యం. ఈ పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ మసజస తతగా అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ 13వ అక్షరం యతి స్థానము, ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదంలోనూ 19 అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పద్యం యొక్క పాదాన్ని రాసాను చూడండి. ఆ దుర్యోధనుండంత మాత్ర యుమజేయలం జాలడోగాని పెం అని చెప్పి ఒకటి రాసాం మనం. దీన్ని విభజన చేద్దాం. ఆ దీర్ఘము దూ కంటే ముందు వస్తుంది కాబట్టి 3 గురువులు ఇక్కడ, ఇక్కడ లఘువు లఘువు గురువు, ఇలా తే దీర్ఘం ఉంది కదా మనకు, జేకి దీర్ఘం ఉంది. ఇలా మనకు ఇలా గణ విభజన చేసుకోవాలి. ఇంతకు ముందే నేను మీకు గణ విభజన అనేది ఎలా చేయాలి, దీర్ఘం ఉంటే గురువు అవుతుంది, దీర్ఘం లేకపోతే లఘువు అవుతుంది. పక్కనే ద్విత్వాక్షరాలు కానీ సంయుక్త అక్షరాలు కానీ ఉంటే దాని పక్కన ఉన్నటువంటి అక్షరాలు గురువులు అవుతాయి. అలాగే సున్నా ఉన్న విసర్గం ఉన్న అవి కూడా గురువులు అవుతాయి అని చెప్పి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మీకు గణ విభజన ఎలా చేయాలో తెలుసు. ఇలా మనం ఫస్ట్ గణ విభజన చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. 3 గురువులు ఉన్నాయి కాబట్టి ఇది మా. ఇక్కడ అంత్య గురువు ఉంది కాబట్టి ఇది సా. ఇది కూడా మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం అన్నమాట. ఇక్కడ మధ్య గురువు ఉంది కాబట్టి ఇదేంటి జా. మధ్య గురువు ఉంది కాబట్టి ఇది జా. చూడండి మళ్ళీ మనకు ఆది గురువు అంత్య గురువు ఉంది కాబట్టి సా. అలాగే అంత్య లఘువు ఉంది కాబట్టి ఇది తా. అలాగే అంత్య లఘువు ఉంది కాబట్టి ఇది కూడా తా. ఇక్కడ గ, ఒక గురువు ఉన్నదాన్ని గ అని అంటాం కదా, అదనమాట. మస జస తతగ అనేటటువంటి అక్షరాలు మనకి ఇక్కడ వచ్చేసాయి, గణాలు మనకి ఇక్కడ వచ్చేసాయి అన్నమాట. కాబట్టి ఈ పద్యంలో ఏ గణాలు ఉంటాయి? మస జస తతగ అనేటటువంటి గణాలు ఉంటాయి. ఇప్పుడు దీనికి ఎత్తి ఎక్కడ చెల్లుతుందో చూద్దాం. మొదటి అక్షరానికి అలాగే 13వ అక్షరానికి యతి స్థానం చెల్లుతుంది. లెక్క పెట్టి చూడండి, 13వ అక్షరానికి యతి చెల్లుతుంది. యతి స్థానంలో ఉన్నటువంటి అక్షరాలు ఆ యా, ఈ రెండు అక్షరాలు అన్నమాట. మొదటిది మరియు 13వది. ఈ అక్షరాలు ఏంటి అంటే ఆ మరియు యా.
ఇలా యతిమైత్రి ఈ పద్యానికి 1 మరియు 13వ అక్షరానికి చెల్లుతుంది. అలాగే ఈ ఇందు పాదంలో మనకు మొత్తము 19 అక్షరాలు ఉంటాయి. మీరు కూడా ఒకసారి కౌంట్ చేయండి అమ్మా. మొత్తం పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 19 అక్షరాలు ఉంటాయి. ఏ పద్యంలో? శార్దూలం. శార్దూలం పద్య పాదంలో మొత్తం మనకు 19 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం అనేది ఉంటుంది. 4 పాదాల్లోనూ అదే వర్ణానికి చెందినటువంటి అక్షరాలు ఉంటాయి. వాటిని మనం ప్రాస నియమం అని అంటామమ్మా. ఇదే మనకు శార్దూలం పద్యం యొక్క లక్షణాలు. ఇంతకు ముందే నేను మీకు ఎలా గుర్తు పెట్టుకోలేని వాళ్ళు ఎలా గణ విభజన చేయాలి అనేది ఒక సూత్రం ద్వారా చెప్పాను. అది యమాత రాజ, చెప్పండి, యమాత రాజ బాణ సలగం అని చెప్పి మనం ఇంతకు ముందే నేర్చుకున్నాం కదా. దీని ద్వారా మీరు గణ విభజన అనేది చాలా ఈజీగా చేసుకోవడంతో పాటు అలాగే అక్షరాలను కూడా ఏ గణం ఏంటి అనేది కూడా మనం గుర్తించవచ్చు అన్నమాట. ఇలా గణ విభజన చేసుకుని గుర్తు పెట్టుకోగలిగిన వాళ్ళకి ఇది అవసరం లేదు. ఎవరైతే మాకు గుర్తుండదు, మేము గణ విభజన కరెక్ట్గా చేయాలి అని అనుకుంటారో.